ఇక్కడ ఒక రెండు సందర్భాలను మనం చూడొచ్చు. సమాజంలో జరుగుతున్న అన్యాయం ఏదైతే ఉందో, సమాజంలో ఎక్కడ చూసినా కూడా బలాత్కారం ఏదైతే జరుగుతూ ఉందో, న్యాయాన్ని తప్పించే విధంగా మనుషులు ఏ విధంగా చూస్తూ ఉన్నారో అలాంటి పరిస్థితులు ఇప్పుడు మాత్రమే కాకుండా ఆనాడు దావీదు గారు ఆయన జీవితంలో ఎదుర్కొన్న సందర్భం ఏదైతే ఉందో వాటి నుంచి ఆయన కొన్ని శ్రేష్టమైన విషయాలు మనకు చెప్పడానికి ఇష్టపడుతున్నారు. ఎలా అంటే, మొదటగా దేవుని దగ్గరికి వచ్చి ఆయన చెప్పే మాట ఏంటంటే, ప్రభువా, నిన్నే నేను ఆశ్రయిస్తూ ఉన్నాను, నిన్నే నేను వేడుకుంటూ ఉన్నాను, నీ మీద మాత్రమే ఆధారపడుతూ ఉన్నాను అని చెప్తూ సమాజంలో ఆయన ఎదుర్కొనే ఒక ప్రశ్న ఏంటంటే, సమాజంలో ఆయన ఎదుర్కొంటున్న ఒక సమస్య ఏంటంటే, అన్యాయంగా జీవించేవారు, అన్యాయాన్ని ప్రశ్నించేవారు ఇలాగా కొంతమంది కనబడుతూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా న్యాయం జరగట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎలా ప్రవర్తించాలి అని ఈయన కొన్ని మాటలను చెప్తూ ఉన్నారు. అందుకనే ముగింపులో పదిహేడవ వచనంలో ఆయన చెప్పే మాట ఏంటంటే, ఇలాంటి పరిస్థితులు నా ముందు కనబడుతున్నా కూడా నీవు మాత్రమే న్యాయాన్ని చేయగలవు, నీవు మాత్రమే న్యాయాధిపతిగా ఉన్నావు, నీవు న్యాయము చేసినట్లుగా మరెవ్వరు కూడా న్యాయం చేయలేరు అని ఒక ముగింపుకి ఆయన వచ్చారు. దేవునిని ఆశ్రయించిన దావీదు గారు తన ముగింపులో చెప్పే మాట ఏంటంటే, నీవు మాత్రమే న్యాయం చేయగలవు. ఒకవేళ ఈ లోకంలో ఉన్న కోర్టులు కానీ, ఈ లోకంలో ఉన్న న్యాయస్థానాలు కానీ న్యాయాన్ని అన్యాయంగా చూపించవచ్చు, కానీ ఒకరోజు వచ్చేది ఉంది, ఆ రోజున అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే న్యాయాన్ని న్యాయముగా, అన్యాయాన్ని అన్యాయంగా చూపించే దేవుడు నీవు కాబట్టి నేను నీకు కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను అని ఆయన ఈ కీర్తనను ముగించినట్లుగా మనం చూస్తాం. దావీదు గారు ఆయన జీవితంలో ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి ఏంటి ఆయన న్యాయం బట్టి పోరాడుతూ ఉంటే ఆయన జీవితంలోకి వచ్చిన అన్యాయం మనం చూస్తే, మనం కూడా ఈ లోకంలో కొన్ని న్యాయ వ్యవస్థలను మనం ఆశ్రయిస్తాం. అదేంటంటే, మన జీవితంలో మనకి కలిగిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి మనకి ఎక్కడా కూడా న్యాయం జరగనప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది వ్యక్తులు న్యాయస్థానాన్ని ప్రభావితం చేసి మనకు రావాల్సిన న్యాయాన్ని అన్యాయంగా చిత్రీకరించేవారు కూడా ఈ రోజున చాలామంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది వారి జీవితాల నుంచి వారు ప్రశ్నించే ప్రశ్నలు వారు ఏం చెప్తారంటే, నిజంగా దేవుడు ఉన్నట్లయితే, నిజంగా దేవుడు మనల్ని సృష్టించి సృష్టించినట్లయితే, నిజంగా ఆయన అన్నీ చూసే దేవుడైతే ఎందుకు ఈ అన్యాయం జరుగుతూ ఉంది, ఎందుకు ఈ అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఎందుకు దేవుడు న్యాయాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నారని కొంతమంది ఇలా ప్రశ్నిస్తూ ఉంటారు. మనం కూడా కొన్నిసార్లు ఆలోచిస్తే మంచివారికి ఇలా జరుగుతూ ఉన్నాయి, మంచివారిని ఇలా కొంతమంది హతం చేస్తూ ఉన్నారు, మంచివారిని మోసం చేస్తూ ఉన్నారు, దేవుడు ఎందుకని వారిని విడిచిపెడుతూ ఉన్నారు, మనం వారి పట్ల ఎలా ప్రవర్తించాలి అని కొంతమంది ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. మనం కూడా ఇలాంటి ఆలోచనలో ఉంట ఉన్నాం. ఇలాంటి పరిస్థితులనే దావీదు గారు మనకి మరలా గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ రాత్రి దావీదు గారు దేవునిని మనకి ఏమని చూపించాలనుకుంటున్నారంటే, దేవుడు న్యాయవంతుడు, ఆయన న్యాయాధిపతి. ఒకవేళ ఈ లోకంలో ఉన్న మనం పోరాడే పరిస్థితులు బట్టి మనకు న్యాయం రాకపోయినా పర్వాలేదు, ఒక రోజు వచ్చేది ఉంది, ఆ రోజున మనం న్యాయం పొందుకుంటామని ఆయన చెప్తూ, న్యాయవంతుడైన దేవుడు, న్యాయాధిపతిగా ఉన్న దేవుడు ఇలా మన జీవితంలో న్యాయం చేస్తూనే ఉన్నారు. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉన్నాయి అని అని మనం ఒకవేళ దేవుణ్ణి ప్రశ్నిస్తే ఒక భక్తుడు ఇలా అంటూ ఉన్నారు, నువ్వు ఎంతకాలం ప్రభువా నీవు ప్రార్థన చేసినా వినవు, ఎంతకాలం ప్రభువా నీవు రక్షించవు, ఎంతోమంది భక్తులు వేరొకరి చేతిలో చనిపోతూ ఉన్నారు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు మా ముందు కనబడుతూ ఉన్నాయని ఒక భక్తుడు దేవుని ప్రశ్నిస్తే దేవుడు చెప్పే మాటలేంటో తెలుసా? అలా చేసేవారిని అలా మీరు చూస్తూ ఉన్నారు కదా, మీరు చేయవలసిన పని ఏంటో తెలుసా? అలాంటి వారి కోసం ప్రార్థన చేయాలి. ఒక రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఇలా బ్రతికేవారు ఎవరైతే ఉన్నారో, ఇలా ప్రవర్తించేవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారి కోసం మనం చేయవలసింది ఏంటంటే, అలాంటి వారు ఒకవేళ న్యాయాన్ని అన్యాయంగా మార్చినా కూడా వారి కోసం మనం ప్రార్థన చేయాలి. వారి కోసం మనము వారి రక్షణ పొందుకునేటట్లుగా ప్రార్థన చేయాలి. ఇలాంటి వారి విషయంలో దేవుని పాత్ర ఎలా ఉంటుందంటే, దేవుడు వారు మార్పు చెందుతారని ఇంకా అనేకమైన సమయాలను ఇస్తూనే ఉంటారు. మన బాధ్యతగా మనం ఏం చేయాలంటే అది దేవునికి అప్పగించాలి. అటుపక్క వారు తప్పు చేశారని మనకు తెలిసినా కూడా, అటుపక్క వారు చేయకూడమని ఒక ఘోరమైన పని చేశారని మనకు తెలిసినా కూడా, మన వంతుగా మనం ఏం చేయాలంటే వారి కోసం ప్రార్థన చేయాలి. ఒకవేళ మనమే కనుక ప్రభువా వారు నాశనం అయిపోవాలి అని ప్రార్థన చేసినట్లయితే, పౌలు గారి జీవితాన్ని మనం చూసినట్లయితే స్టెఫను గారు చనిపోయే విషయంలో ఆయన చావునకు సమ్మతించిన వ్యక్తి ఈ పౌలు గారు. అక్కడితో ఆగిపోకుండా క్రైస్తవులను హింసించాలని, సంఘాన్ని పాడు చేయాలని అప్పటికే ఇంటింటికి వెళ్ళి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలోనికి వారిని తీసుకుని వెళ్ళిన పౌలు గారు అక్కడితోనే ఆగిపోకుండా క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని చూసిన పౌలు గారు మనకు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు పౌలు గారితో మాట్లాడారు. ఒకవేళ ఆ పౌలు గారు నాశనం అయిపోవాలని మనం ప్రార్థన చేస్తే, ఒకవేళ అదే పౌలు గారి గురించి మనం ఇలా కోరుకున్నట్లయితే ఆ పౌలు గారి గురించి మనం మాట్లాడుకునే అవసరం ఉందా? ఆయన రాసిన పత్రికల గురించి మనం చదివే అవకాశం ఉందా? ఆయన రాసిన విషయాలను మనం చూసే అవకాశం ఉంటుందా? ఉండదు కదా. మన వంతుగా మనం ఏం చేయాలంటే ఇలాంటి వ్యక్తులు మన ముందు కనబడుతూ ఉన్నప్పుడు వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకో తెలుసా? ఒకప్పుడు అలాంటి బ్రతుకున బ్రతికేవాళ్ళు, ఒకప్పుడు అలాంటి జీవితాన్ని జీవించేవాళ్ళు ఈ రోజున సేవకులుగా మన ముందు కనబడుతూ ఉన్నారు. వారి జీవితాన్ని మార్చుకొని బ్రతుకుతూ ఉన్నారు. అనేకులను క్రీస్తు వైపునకు నడిపించేవారుగా వారు కనబడుతూ ఉన్నారు. అయితే మనం ఏం చేయాలంటే, దేవుడు అన్యాయస్తుడు ఏమాత్రం కాదు. ఆయన చిత్తంలో ఉన్నవారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ మనం వారి వంతు ప్రార్థన చేయాలి. మనము ఆయనకు అప్పగిస్తే, మనము ప్రార్థన మాత్రమే చేసి మిగతావన్నీ కూడా ఆయనను ఆయన చేతికి మనం ఈ విషయాలను అప్పగిస్తే ఆయనే వారి క్రియలకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఒకరోజు వచ్చేది ఉంది. ఆ రోజున మంచి చేసిన వారికి ఆయన ప్రతిఫలం ఇస్తాడు, చెడు చేసిన వారికి కూడా ప్రతిఫలం ఇస్తారు. కొంతమందికి ఆయన అంట ఒక సమయాన్ని ఇస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? వారు మార్పు చెందాలని, వారు మనస్సును మార్చుకోవాలని, వారి హృదయాన్ని దేవునికి అప్పగించాలని. కానీ వారు కఠినంగా జీవిస్తూ వారి హృదయాన్ని దేవునికి ఇవ్వకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. వారు ఈ లోకంలో వారి జీవితాన్ని ముగిస్తే వారికి ఒక తీర్పు ఉంది. ఆ రోజున వారు జీవించిన జీవితాన్ని బట్టి వారికి ప్రతిఫలం కూడా వస్తుంది. మనము తొందరపడి వారు నాశనం అవ్వాలని కోరుకోకూడదు. వారు మార్పు చెందాలి, వారు మనస్సును మార్చుకోవాలి. ఎవరైతే ఎంతమంది వ్యక్తులనైతే చంపిన వ్యక్తి ఉన్నారో, క్రీస్తుకు వ్యతిరేకంగా ఎవరైతే జీవించారో వారి కోసం ప్రార్థన చేయటమే మన బాధ్యత. అదే ప్రార్థనను దావీదు గారు చేస్తూ ఉన్నారు. ఒక పక్క కోపం ఉంది ఆయనకి, ఎవరి మీదంటే శత్రువుల మీద, ఎవరి మీదంటే దుష్టుల మీద. మరలా ఆయన చెప్పే మాట ఏంటో తెలుసా? నేను కూడా ఒకవేళ ఒక వ్యక్తికి మోసం చేస్తే, నేను కూడా ఒక వ్యక్తిని అన్యాయంగా హింసిస్తే, నేను కూడా ఒక వ్యక్తికి కీడు చేస్తే నన్ను కూడా నాశనం చేసేయండి ప్రభువా అని ఆయన చెప్తూ ఆయన చెప్పే మాట ఏంటంటే, ప్రభువా ఒక్క అవకాశాన్ని దయచేస్తారా? దుష్టులను కూడా మీరు మార్చండి ప్రభువా, అక్రమంగా జీవించేవారిని కూడా మీరు మార్చండి ప్రభువా. ఎందుకంటే వారు మార్పు చెందడం నీకు ఇష్టం. ప్రతి హృదయాన్ని పరిశీలించే దేవుడు, పరిశోధించే దేవుడు. అందుకనే దావీదు గారి మాటలు చెప్తూ ఉన్నారు, దేవుడు అన్యాయస్తుడు కాదు. జరుగుతున్న పరిస్థితులను చూస్తే దేవుడు అన్యాయస్తుడు అని మనం ఒకవేళ అనుకున్నట్లయితే, బైబిల్లో ఇలాంటి విషయాలను చూసినప్పుడు బైబిల్లో కొంతమంది మార్పు చెంది వారు కూడా క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్నవారు నేడు చాలా మంది మన కంటి ముందు కనబడుతూ ఉన్నారు. ఒకప్పుడు నేను భయంకరంగా అనేకులను చంపాను, కానీ క్రీస్తు నా హృదయాన్ని మార్చి నా మనస్సును మార్చి ఇప్పుడు ఎవరినైతే చంపానో, ఏ క్రైస్తవ్యానైతే లేకుండా చేయాలని అనుకున్నానో అదే క్రైస్తవ్యాన్ని ఈ రోజున ప్రకటిస్తూ ఉన్నానని ఈ రోజున చెప్పేవాళ్ళు కూడా మన ముందు కనబడుతూ ఉన్నారు. అందుకనే మరోసారి మనం గుర్తుపెట్టుకోవాలి, దేవుడు న్యాయవంతుడు. ఒకవేళ చూస్తున్న పరిస్థితులు బట్టి దేవుడు అన్యాయస్తుడు, అన్యాయం చేసే దేవుడు అని మనం ఒకవేళ అనుకున్నట్లయితే మనం పొరపాటులో ఉన్నట్టే. కొంతమంది భక్తుల మరణాన్ని మనం చూసినప్పుడు అది మనకు కనువిప్పే. బ్రతికితే ఎలా బ్రతకాలి, చనిపోతే ఎలా క్రీస్తు కోసం చనిపోవాలి అనే ఒక నిర్ణయానికి మనం రావాలి. స్టెఫన్ గారిని చంపిన వ్యక్తులు ఉన్న పరిస్థితుల్లో ఆయన చావులకు సంబంధించిన వ్యక్తి ఈ పౌలు గారు. అక్కడితో ఆగిపోకుండా ఇంకా క్రైస్తవ్యం లేకుండా చేయాలని చూసిన ఈ పౌలు గారిని దేవుడు మార్చారు కదా. అలానే ఈనాడు ఎవరైతే అలా ప్రవర్తిస్తూ ఉన్నారో, ఎవరైతే క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలని చూస్తూ ఉన్నారో వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ప్రభుత్వం కోసం మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ వారు అన్యాయంగా చూపించవచ్చు, న్యాయాన్ని తారుమారు చేయొచ్చు, కానీ మన దగ్గర తప్పించుకోవచ్చు, కానీ దేవుడి దగ్గర వారు తప్పించుకోలేరు. దేవుని న్యాయస్థానంలో వారు తప్పించుకోలేరు, దేవుని తీర్పులో వారు తప్పించుకోలేరు. కాబట్టి ఈ రోజున వారికి సంతోషంగానే ఉండొచ్చు, ఇది తాత్కాలికమే. ఒక రోజు ఉంది తీర్పు రోజు, ఆ రోజున వారు తప్పించుకోలేరు. ఈలోపు వారు మార్పు చెందితే మంచిదే. దేవుడిచ్చిన అవకాశాలను వారు వినియోగించకుండా మార్పు చెందకపోతే కఠినమైన శిక్ష ఒకటి ఉంది, ఉగ్రత అనేది ఒకటి ఉంది, నరకం అనేది ఒకటి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దావీదు గారు ఈ మాటలు చెప్తూ ఉన్నారు. నేను కూడా ఒకవేళ అలా చేస్తే నన్ను కూడా శిక్షించండి ప్రభువా, కానీ నేను అలా చేయకుండా ఉండడానికి సహాయం చేయండి ప్రభువా, అలా చేసేవారిని కూడా మార్చండి ప్రభువా అని అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఏమన్నా తెలుసా? నీవు న్యాయాన్ని విధిస్తావు, నీవు న్యాయం చేసే దేవుడివే, నీవు అన్యాయవంతుడు కాదు అని ఆయన మాట్లాడే మాటను మనం పదిహేడు వచనంలో చూడొచ్చు. నీవు న్యాయమును విధించువాడు అని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను. ఇలాంటి అనుభవంలోనికి ఆయన రాగలగడానికి ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయన జీవితంలో భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా దేవుని మీద ఆయనకున్న అవగాహన ఎలా ఉందో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒక మాట చెప్పనా? ఒకవేళ వారు మార్పు చెందనప్పటికీ కూడా, దుష్టత్వాన్ని ప్రేమిస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుడు ఇచ్చిన అవకాశాలను వినియోగించుకోకపోతే ఒక వ్యక్తిని నాశనం చేయాలని, ఒక ప్రాంతాన్ని హింసించాలని, ఈ భూమి మీద ఎవరూ లేకుండా చేయాలని చూడాలని అనుకునేవారు ఒక వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలి. ఆనాడు హామాను గారైన ఒక వ్యక్తి, యూదులందరూ నాశనం చేయాలని చూసిన వ్యక్తి తన జీవితంలో తనకు తానుగా నాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. ఒక ప్రాంత ప్రజలను లేకుండా చేయాలని చూసిన వ్యక్తి పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి. బ్రతికుండగానే ఆయన జీవితంలో నాశనాన్ని చూశాడు. కానీ మనమైతే ఇలా చేసిన వ్యక్తులు నాశనం అయిపోవాలని మనం అనుకోకూడదు. కానీ వారు మార్పు చెందాలి ప్రభువా, వారు దుష్ట ఆలోచన నుంచి వారు బయటకు రావాలి ప్రభువా, వారు భయంకరమైన ప్రవర్తన నుంచి వారు బయటకు రావాలి ప్రభువా అని మనము వారి గురించి ప్రార్థన చేసేవారుగా ఉండాలి. నిజమే కదా?
నువ్వు మనిషివిరా, మనిషిగా బ్రతుకు అని ఈ పరిశుద్ధ గ్రంథం చెప్తే మనిషిని కూడా మర్చిపోయి మృగంలా ప్రవర్తించేవారు ఈ రోజున చాలామంది కనబడుతూ ఉన్నారు. దేవుడు ఏం చెప్పారు? నీవు మనిషి మనిషిగా ప్రవర్తించు, మనిషిగా బ్రతుకు, తోటి వ్యక్తిని మనిషిగా ప్రేమించని చెప్తే, లేదు లేదు నేను మృగంగా ప్రవర్తిస్తాను, జంతువులా ప్రవర్తిస్తానని క్రూరంగా ప్రవర్తించేవారు మన మధ్యన ఉన్నారు. దేవుడు మన మతాలు మార్చడానికి ఆయన లోకానికి రాలా, మన కులాన్ని మార్చడానికి రాలా. నీ ప్రవర్తన మార్చుకో, నీ మనస్సును మార్చుకో, నీ హృదయాన్ని నాకు ఇవ్వు, నీవు నా మార్గంలో నడువు అని ఆయన చెప్పారు. మన ముందు ఉన్నాయి రెండే రెండు మార్గాలు. ఒకటి నాశనానికి వెళ్ళే మార్గం, ఒకటి నిత్య జీవానికి వెళ్ళే మార్గం. ఈ మార్గాన్ని నేను మీ ముందు పెట్టడానికి ఈ లోకానికి వస్తే నన్ను మీరు అర్థం చేసుకోకుండా, నన్ను మీరు నా దైవత్వాన్ని అర్థం చేసుకోకుండా, తోటి వ్యక్తిని వ్యక్తిగా ప్రేమించకుండా క్రూరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఇది మంచిది కాదు అని చెప్తూ ఉన్నందుకే చాలామంది ఇలా అనుకుంటూ ఉన్నారు వారిని లేకుండా చేయాలని. ఇది ఎంత భయంకరం, ఇది ఎంత బాధాకరం. నీవు మనిషివి, మనిషిగా బ్రతుకు అని చెప్తే బాధగా ఉంది కదా, నీవు నాశనం అయిపో అని చెప్తే మీకు సంతోషమా? నాశనం అయిపోవడం దేవునికి ఇష్టమైందా? మన కుటుంబంలో ఎవరో ఒక వ్యక్తి నాశనం అయిపోతే మనకి ఇష్టమా? కాదు కదా. క్రైస్తవులు క్రైస్తవ్యాన్ని అనుసరించేవారు, క్రీస్తును వెంబడించేవారు, నీవు ఒక మంచి మార్గంలో జీవించు అని చెప్పినందుకు ఈ రోజున కొంతమంది మన పట్ల ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు. న్యాయాన్ని చూపించకుండా అన్యాయాన్ని చూపిస్తూ ఉన్నారు. ఒక మాట చెప్పనా, వీరు ప్రవర్తించే విధానం ఎలా ఉందంటే, ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం నిజాలను కూడా అబద్ధంగా చూపించే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే నిజాన్ని అబద్ధంగా చేయాలి, అందుకనే అబద్ధమైన వాటిని ఇవే నిజాలుగా చూపించేవారు కనబడుతూ ఉన్నారు. మనమైతే ఏం చేయాలంటే వారి కోసం ప్రార్థన చేయాలి, దేవునికే అప్పగించేయాలి. కానీ దేవుడు కూడా కొన్ని అవకాశాలు ఇస్తారు. ఆ అవకాశాలు ఉపయోగించుకోకపోతే, ఆ అవకాశాలు వినియోగించుకోకపోతే పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయి. ఈరోజు నేను గెలిచానని సంతోషంగా ఉండొచ్చు, ఈరోజు నేను వారి మీద పోరాడి గెలిచానని నిజాన్ని అబద్ధంగా చూపించవచ్చు. కానీ ఒకరోజు రాబోతా ఉంది, అది మనం తప్పించుకోలేం. అందుకనే జెఫన్యా గారు ఒక మాటను చెప్తూ ఉంటారు బైబిల్ గ్రంథంలో, ఒక రోజు వస్తుంది, ఆ రోజు రాకముందే మీ మనస్సును మార్చుకోండి, దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి, మీరు మంచి రోజును చూస్తారు, మంచిగా ఆయనతో కూడా ఉంటారు అని ఆయన చెప్తూ వచ్చారు. నిజమే కదా. ఆ రోజు మన జీవితంలో రాకముందే మన ప్రవర్తనను మార్చుకొని మంచిగా జీవించిన వారి జీవించినట్లుగా మనం జీవించగలిగినట్లయితే మనం మంచిగా జీవించినా మనకు ఒక ప్రతిఫలం ఉంది, చెడ్డగా జీవించినా కూడా ప్రతిఫలం ఉంది. ఏ ప్రతిఫలం కావాలని మనం ఆశపడుతూ ఉన్నామో ఈ రాత్రి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దావీదు గారు చెప్పే మాటలు అవే. దేవుడు న్యాయవంతుడు, ఆయన అన్యాయస్తుడు కాదు. ఒకవేళ మనం అనుకోవచ్చు దేవుడు అన్యాయస్తుడని, ఈ రోజున ఒకవేళ వారు తప్పించుకోవచ్చు, కానీ రేపు అనే రోజున తీర్పు దినాన వారు తప్పించుకోలేరు. ఇది నిత్య సత్యం. ఈరోజు నేను గెలిచాను అని వారు ఏదేదో సంతోషంగా ఉండొచ్చు, కానీ ఎప్పటికీ నిజమే నిత్యము నిలిచేది. కాబట్టి దావీదు గారు ఆయన మనకు పదే పదే చెప్పే మాటలు, దేవుడు న్యాయవంతుడు, నేను న్యాయవంతుడు కదా, మీరు న్యాయంగా జీవిస్తూ ఉన్నారా? మీరు న్యాయంగా జీవించకుండా ఎదుటి వారి కోసం ప్రార్థన చేయగలరా? చేయలేరు కదా. మీరు ఎప్పుడైతే నేను న్యాయవంతుడని గ్రహిస్తారో, ఎప్పుడైతే మీరు న్యాయంగా జీవిస్తారో అప్పుడు మాత్రమే ఎదుటి వ్యక్తులు మనకు కీడు చేసినా, ఎదుటి వ్యక్తులు మనకి హాని చేసినా, ఎదుటి వ్యక్తులు మనల్ని దూషించినా, ఎదుటి వ్యక్తులు మనల్ని ద్వేషించినా, ఎదుటి వ్యక్తులు మనల్ని భయంకరంగా హింసించినా కూడా వారి కోసం మీరు ప్రార్థన చేస్తారు. అలా ఉండాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నానని దావీదు గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. చిన్న తీర్మానం తీసుకుందాం. ప్రభువా, ఈ రాత్రి నీవు న్యాయవంతుడిగా మాకు కనపరుచుకున్నారు. నిజంగా నీవు న్యాయాన్ని తీర్చే దేవుడివే. ఈ లోకంలో ఉన్న కోర్టులు, ఈ లోకంలో ఉన్న న్యాయస్థానాలు మాకు న్యాయాన్ని ఇవ్వకపోవచ్చు, పరిస్థితులు తారుమారు చేయొచ్చు, మనుషులను ప్రభావితం చేయొచ్చు, ప్రభుత్వాలను ప్రభావితం చేయొచ్చు, కానీ నీవైతే న్యాయాన్ని తీర్చే దేవుడివే. నీ న్యాయం కోసం నేను ఎదురు చూస్తాను. అలాంటి అనుభవంలో నేను జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నాను ప్రభు అని మనము చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.